సేమియా మీకోసం అండి ఈ వీడియో చూసేయండి ఫ్రెండ్స్, తినేసేయండి కమ్మ కమ్మగా. అందే నేనైతే ఈరోజు అయితే సేమియాలు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. కావాల్సిన పదార్థాలు ఏంటంటే మనకు పాలు కావాలి ఫ్రెండ్స్, ఒక సేమియా ప్యాకెట్ అండ్ ఇలాచి. నాకైతే డ్రై ఫ్రూట్స్ అయితే లేవండి, సింపుల్గా పిల్లలు అడుగుతురని చేసి పెడుతున్నా. మళ్ళీ చక్కెర, అంతే. మూడే ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనమైతే చిక్కగా కాకుండా పలసగా కాకుండా ఎంతసేపటికైనా కూడా చిక్క పడకుండా చేస్తా చూడండి ఫ్రెండ్స్. నా నా స్టైల్లో చూడండి, అర్థమవుతుంది. ఇది మాత్రం బాగా ఏది మనం పాలైతే బాగా మరిగించుకోవాలి. మరిగించుకొని పక్కకు పెట్టుకున్నాక చూపిస్తా వీడియో, ఓకేనా? చూస్తూనే ఉండండి. Sandhya vlogs and agriculture YouTube ఛానల్కి స్వాగతం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలాచి అయితే ఇలాగే వేస్తున్నాను. ఇగో ఇలా వేస్తున్నాను. పాలల్లో వేసిన మరగబెట్టేసి పక్కకు పోసుకున్నాక నేను ఇందులో కొంచెం ఆయిల్ పోసి మన సేమియాలు అయితే దూరగా ఏంపుకొని తర్వాత వాటర్ పోస్తా, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే అదే మన గిన్నె అయితే కాలింది. ఒక్క సుక్క అయితే నూనె పోస్తా, కొందరు నెయ్యి కూడా పోసుకుంటారు. నాకైతే నెయ్యి అయితే అవైలబుల్గా లేదండి. నేనైతే ఒక చుక్క ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కినాక మన సేమియా అయితే ఇందులోని వేసుకోవాలి. వేసుకొని దొరగా దూరగా వేయించుకోవాలండి. నేనైతే దూరగా వేయించుకుంటున్నా, చూసేయండి ఫ్రెండ్స్. ఇక దూరగా వేయించుకుంటున్నా. నా నేనైతే ట్రైప్యాడ్ చేయలేదండి, ఇది ఉట్టిగానే ఒక డబ్బా మీద పెట్టా సెల్లు తీస్తున్నాను, క్లారిటీగానే వస్తుంది. చూసేయండి ఫ్రెండ్స్, దూరగా ఎంపుకోవాలి. ఉన్నగాడికి వేస్తున్నా. ఇది కూడా పదిహేను రూపాయలు అనుకుంటా, పది రూపాయల ప్యాకెట్, పది రూపాయల ప్యాకెట్ పేరు పాలు, పది పది రూపాయల ప్యాకెట్ సేమియా ప్యాకెట్. మనకు కొంచెం ఇక షుగరు ఎవరు బ్యాలెన్స్ ఎక్కువ తీసు ఎక్కువ తీసుకుంటే వాళ్ళు ఎక్కువ తీసుకుంటే, తక్కువ ఉన్న వాళ్ళు తక్కువ తీసుకుంటారండి. షుగర్ లెవెల్ మనం చూసుకొని వేసుకోవాలి. మేమైతే నేనైతే తక్కువ తింటా, మా పిల్లలకి ఎక్కువ కావాలి. ఇవైతే దూరంగా ఎంపుకుంటున్నాండి, చూసేయండి. ఇగో ఎర్ర దూరంగా ఎంపుకోవాలి. ఎర్రగా ఎంపుకుంటే మనకు లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది అండి. లుక్ అయితే చాలా మంచిగా కనిపిస్తుంది. మనం ఇట్లా కొందరు పాలు డైరెక్ట్ పచ్చి పోస్తారండి, అట్లా పోయకూడదు. పోస్తే మాత్రం చిక్కగా అయిపోద్ది. ఇలా చేయండి ఎప్పుడైనా. అదే దూరగా వేగిపోయినాయండి. ఇక వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. పాలు పోయకుండా వాటర్ పోస్తుందని అనుకునేరు, ఎందుకంటే ఇవి గుడ్లు గుడ్లు రావాలంటే మనం ఫస్ట్ వాటర్లో ఉడకబెట్టుకోవాలి. ఉడక ఉడకబెట్టినాక సెవెంటీ పర్సెంట్ మంచిగా దీంట్లో ఉడికినాక చూపిస్తే చూడండి, మంచిగా గుడ్లు గుడ్లు వస్తుందండి. మనం ఒకవేళ పాలు పోసినాం అనుకో ఇట్లా పీలగా వచ్చేస్తాయి సేమియాలు. గుడ్లు గుడ్లు రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే వాటర్లో ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక సెవెంటీ పర్సెంట్ ఉడికినాక మనము అదే మనం ఇది పాలు మిల్క్ మనం వేడి చేసుకున్న మిల్క్ అయితే ఇందులో పోసేసుకోవాలి. పోసేసుకొని అన్నీ పోసుకోవద్దు ఫ్రెండ్స్, కొన్ని పోసుకోవాలి. మళ్ళీ దించే మూమెంట్లో కొన్ని పోసేసాం అనుకో మనకు ఇక చిక్క అసలు చిక్క పడదు. ఎంతసేపు ఎంత ఒక వన్ ఏది ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా మనకు చిక్క పడదండి. పల్సగా మీడియం మీడియం ఉంటుంది చూడండి, అట్లయితే ఉంటుంది. ఇది బెస్ట్ టిప్ అన్నట్టు మన సేమియాలకు. చాలా మంది ఏం చేస్తారంటే మన పాలే అలా పోస్తారు, అట్లా పోయకూడదు. అట్లా పోయడం వల్ల చిక్క పడుతుంది అన్నట్టు.
ఇక చూడండి ఫ్రెండ్స్, సెవెంటీ పర్సెంట్ అయితే మన సేమియా అయితే ఉడికిపోయిందండి. ఇలా ఉడకడం వల్ల మనకు ఉబ్బినట్టు మంచిగా అన్నం మెతుకులాగా పెద్ద పెద్దగా వస్తాయి, చూసేయండి. ఇగో తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా గోరువెచ్చగా పాలు, ఇవైతే ఇంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నా స్టైల్లో చేయండి ఫ్రెండ్స్, ఈసారి ఖచ్చితంగా మీకైతే చిక్కబడదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, చిక్కగా అస్సలే కాదు, చిక్కగా అస్సలే కాదు. ఎంత తింటా తినాలనిపించే సేమియా రెడీ అవుతుందండి మన కోసం. కొన్ని మనమైతే కావాల్సినంత షుగర్ అయితే వేసుకోవాలి, మీకు ఎంత పడుతుందో అంత వేసుకోండి. నాకైతే చూస్తా షుగర్ అయితే నేను వేసుకుంటున్నా ఫ్రెండ్స్.
ఫోన్కి పడుతుంది.
ఇంకో చూడండి ఇంత,
ఇగో సేమ్ సేమ్.
ఇంకా కొన్ని మిల్క్ ఉండిపోయినాయి కదా, లాస్ట్ పోసేసుకుందాం మనం. లాస్ట్ పోసుకోవడం వల్ల చిక్కబడదు. ఇదే బెస్ట్ టిప్ అంటే దీనికే ఫ్రెండ్స్, చిక్కగా లేకుండా మంచిగా మీడియం ఉంటుంది, తినడానికి వినసొంపుగా ఉంటుందండి. ఇలా తినేసేయండి, చాలా బాగుంటుందండి. ఇలాగే చేసుకుంటారు ఎప్పుడైనా పిల్లలకు చేయాలనిపిస్తే. నేనైతే ఐదు నిమిషాల్లో తయా చేద్దాం అనుకున్నా చేసేస్తున్నా, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది మన సేమియా అయితే మన బౌల్లో అయితే చేసేసినాను, చూసేయండి, తాగేస్తున్నాం, ఓకేనా. బాయ్.